ABC అనేది ఒక త్రిభుజము. ఇది ఏ, ఇది బి, ఇది సి. ఇది 17, ఇది 17, ఇది 17, ఇది 17, రైట్? సో ఇక్కడ ఒక డి అనే పాయింట్ ఇక్కడ ఉంది, డి అనే పాయింట్ ఇక్కడ ఉంది, ఇదేమో 4. అలాంటప్పుడు ఈ వాల్యూ ఏమవుతుంది? బీడీ వాల్యూ ఏమవుతుంది? బీడీ వాల్యూ ఏమవుతుంది? తొందరపడి దీన్ని 4 అని చెప్పకండి, ఎందుకనంటే ఇది 17, ఇది 17. సమద్విబాహు త్రిభుజములో ఒక లంబ కోణము గీసినప్పుడు, ఒక లంబరేఖ గీసినప్పుడు, ఒక లంబరేఖ గీసినప్పుడు మాత్రమే అది ఈక్వల్గా డివైడ్ అవుతుంది. ఇక్కడ నేను లంబరేఖ గీయలేదు, ఇక్కడ సి నుంచి దూరంగా ఒక పాయింట్ తీసుకున్నాను డి. ఇది 4, ఇది 4. ఈ వాల్యూ ఎంత? ఎక్స్. ఇక్కడ ఏమిచ్చాడు క్వశ్చన్లో? దీని వాల్యూ రైట్ ఒక 15 అనుకోండి. బీడీ వాల్యూ ఎంతనో కనుక్కోమన్నాడు. ఎన్సిఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉన్న సిమిలర్ ప్రాక్టీస్ ప్రాబ్లం. ఏబిసి ఇక్కడ ఏమిచ్చాడు point? AB is equal to AC ఇచ్చాడు. AB is equal to AC, AB is equal to AC ఇచ్చాడు. ఎప్పుడైతే AB is equal to AC ఇచ్చాడో మనకేమవుతుంది? Angle B is equal to angle C అవుతుంది. Angle B is equal to angle C అంటే ఇది గనక టీటా అవుతే ఇది కూడా టీటా అవుతుంది. అయిపోయింది, మనకు టీటా తెలుసు, రైట్? ఈ త్రిభుజంలో టీటాకి కాస్ రూల్ అప్లై చేస్తాను, ఈ త్రిభుజంలో టీటాకి కాస్ రూల్ అప్లై చేస్తాను. ట్రయాంగిల్ ఏబిడి, ట్రయాంగిల్ ఏబిడిలో కాస్ రూల్ అప్లై చేస్తే cos theta is equal to 17 square plus x square minus 15 square divided by 2 into x into 17. అంతేగా సార్, కాస్ రూల్ అప్లై చేస్తున్నాను. అట్లానే ఇక్కడ ఇటు వైపు ట్రయాంగిల్ ఏడిసికి కాస్ రూల్ అప్లై చేస్తే cos theta is equal to 15 square plus 4 square minus 17 square divided by 2 into 15 into 4. Finish. అందరికీ ఇది అర్థమైందా? రైట్. ఈ త్రిభుజంలో కాస్ రూల్ అప్లై చేస్తున్నాను. కాస్ రూల్ అంటే cos theta is equal to 17 square plus x square minus 15 square divided by 2 into 17 into x. ఇక్కడ కూడా కాస్ రూల్ అప్లై చేస్తున్నాను. కాస్ రూల్ ఏమవుతుంది sir? 17 square plus 4 square minus సారీ ఇది ఆపోజిట్ కదా, ఇక్కడ నేను ఇది 17, ఇది 15, కాస్ట్ ఇది 17 square plus 4 square minus 15 square divided by 2 into 17 into 4. ఇదేమో x square 17 square 289, 15 square 225, 289 minus 225 ఇదంతా 64. X square plus 64 divided by 34x is equal to 289 plus 16 minus 225 divided by 34 into 4. 34 34 cancel అయింది. 289 minus 25 64 plus 16 80. X square plus 64 divided by x is equal to 80 by 4 అంటే 20. X square plus 64 is equal to 20x. A value వస్తుందో మీరు చూసుకోండి, దాని నుంచి మీకు ఈజీగా ఆన్సర్ రావచ్చు. అందరికీ ఈ పాయింట్ అందరికీ అర్థమైందా? అందరికీ ఈ పాయింట్ అందరికీ అర్థమైందా? రైట్. 4 దాన్ని ఈక్వేషన్గా చూసుకుంటే మీకు చాలా ఈజీగా x square minus 20x plus 64 is equal to 0 is equal to 0 is equal to 0. Right. So 64కి factors ఏంటి? 4 16 24, right. 4 and 16, 4 అయ్యే ఛాన్స్ ఉన్నదా చూసుకోండి. 4:4 అవుతే ఇది ఎగ్జాక్ట్గా ఇది 15, ఇది కావాలి కాబట్టి ఆన్సర్ ఎంత? X equal to 16, x equal to 16. Right. 16 and 4 చూసుకోండి. ఇది 4 4 అయిందనుకో, ఇది ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ కనుక అవుతుంది. అన్నీ సాటిస్ఫై అవుతే 4 and 16, ఏది సాటిస్ఫై కాలేదో అదే ఆన్సర్. ఇది చాలా ఇంపార్టెంట్ మోడల్. అందరికీ ఈ మోడల్ అర్థమైందా? అందరికీ ఈ మోడల్ అర్థమైందా? రైట్. ఎప్పుడైతే నేను ఏబి ఈక్వల్ టు ఏసీ అన్నానో, ఇది టీటా, ఇది టీటా, ఈ రెండింటిని సాల్వ్ చేస్తే నాకు చాలా ఈజీగా ఆన్సర్ వస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి సార్. ఏదైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి.
Any doubts are there in this question? ఈ క్వశ్చన్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రైట్, మంచి interesting questions, concept with application, concept with application, concept with application మనము చేద్దాం sir. Concept with application. Everybody clear? దయచేసి రిప్లై చేయండి. 4 16 వస్తుంది. 4 16 సాటిస్ఫై అవుతుందో చూసుకోండి. సాటిస్ఫై అవుతే అదే ఆన్సర్.